సో ఇప్పుడు ఏంటంటే బండికి తీసుకొని పూజ చేపియాలి, ఎందుకంటే బండి మీద చాలా దిష్టి ఉంది. సరేనా? పైసలు నేను ఇస్తా, పో. ఇస్తారా? ఫోన్ పే కొడతా.
పూజకు పైసలు
పట్టుకో బాబు.
సిగ్గేస్తుంది ఆలోచిస్తే, సిగ్గేస్తుంది అడుగే వేస్తే, సిగ్గేస్తుంది.
నువ్వేమమ్మా నువ్వు
నెక్స్ట్ ఇద్దరు కలిసి లాంగ్ డ్రైవా?
పూజ.
ఇలా స్ట్రైట్ పోయి యూటర్న్ చేసుకొని వచ్చారా? అయ్యో చెప్పురా, ప్రామిస్ చెయ్యురా.
ప్రామిస్ చేస్తున్నా, ఇప్పటి నుంచి జర బండి మంచిగా చూసుకుంటా, మళ్ళీ ఓడగొట్టుకోను.
జాగ్రత్త.
చూసాం పరిస్థితి బట్టి ఎట్లా నడపాలి అట్లా నడుపుతా.
మెల్లగా నడుపుతాను చెప్పురా.
ఎదవా ఎదవ బావా వాడు చెప్తే వించావుడు.
సో గైస్ బండి చూడండి, అరే దగ్గర దగ్గర బండి చూపి, మొత్తం నీట్ అయిపోయింది అనమాట. మొత్తం ఏ టు జెడ్ మొత్తం చేపించేసినాం. సో ఇప్పుడు ఏంటంటే బండికి తీసుకొని పూజ చేపియాలి, ఎందుకంటే బండి మీద చాలా దిష్టి ఉంది. సో ఆ దిష్టి పోవాలంటే పూజ చేపియాలా. సో యాక్చువల్లీ ఏంటంటే మీరు అందరు సాయిబాబా గుడి కోరి, నేను నాన్ వెజ్ తిన్నా లేకపోతే నేను కూడా వస్తుండే. సో మీరు పోయేసి వచ్చినాక మంచిగా చేపించి కొంచెం ఎక్స్ట్రా పూజ చేయమని చెప్పి, సరేనా? పైసలు నేను ఇస్తా, పో. ఇస్తారా? ఫోన్ పే కొడతా.
పూజకు పైసలు
ఏమేమైనా తెలుసా? సామాన్లు ఎన్ని పైసలు అయినా అవి చెప్తలేవు. చెప్పు.
కొత్త బ్యాటరీ,
కొత్త బ్యాటరీ, చైన్ స్ప్రే అన్ని ఏ టు జెడ్ మొత్తం సర్వీస్ అయితే అయిందనమాట. సో ఇప్పుడు పోయిన తర్వాత పూజ చేయించిన తర్వాత ఒక రౌండ్ అయితే కొడదాం, అప్పుడు చూద్దాం. ఎందుకంటే ఇంజన్ ఆయిల్ వేయించిన తర్వాత నడపకన్నా నేను అంటే టోచ్ చేసుకుంటూ వచ్చిర్రు. సో ఇప్పుడు తీసుకుపోయి పూజ చేయించినాక బండి నడుపుతాం. నొక్కుంటావు. ఆటోలో మాట్లాడు.
నడపొచ్చనా? ఏం కాదు.
పో పో, లే వద్దు, నువ్వు నడుపుకుంటూ వద్దు.
అరే నాకు ఏం కాదన్నా.
వద్దురా బై, పో.
కావాలని ఎగ్జాజరేట్ చేస్తున్నాడు ఆ ఎమోషన్.
పొద్దున్న నుంచి.
అరే ఎంత దూరం రా, పో.
ఎంత దూరం? వన్ కిలోమీటర్.
పో, ఏం కాదు పో. టాస్క్ ఇస్తున్నా ఏంటంటే నువ్వు కూర్చో.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతా.
అరే
రెండు కాళ్ళ మీద.
పట్టుకో Babbu.
అరే నాకు సిగ్గైతుందన్నా, నాకు రోడ్డు పైన మీరు
సిగ్గేస్తుంది ఆలోచిస్తే సిగ్గేస్తుంది అడుగే వేస్తే సిగ్గేస్తుంది.
తిరిగినప్పుడు సిగ్గు రాలేదా?
అప్పుడు అప్పుడు హెల్మెట్ పెట్టుకో.
తిరిగినప్పుడు సిగ్గు రాలే?
ఏ, దిగు నువ్వు.
ఆ హెల్మెట్ పెట్టుకొని నొప్పి.
బండి పైన ఎవరు కూర్చోద్దు.
అరే మంచి చెప్పినా పట్టుకో.
పూజ కాలే ఇంకా.
ఆ, పూ- ఏం కాదు పూజ ఏమైనా.
ఆ, బండి మీద బండి నడిపోతుంది.
ఆ. ఆ, దా. పో. ఓ, ఎవరు చూడరు.
ఓరయ్యో.
ఏ, పట్టుకో.
ఆమెకి నువ్వు రా అన్నాడు.
ఆ, పూజకి పువ్వు, ఆమెకి నువ్వు. ఆ, ఆ.
అరే మమ్మల్ని కూడా కూర్చోబెట్టరు రాదురా.
కూర్చోరు కాందారు మొత్తం కూర్చోరు నువ్వు.
ఏం కాదు, ఫస్ట్ శరత్ అన్న, నెక్స్ట్ నేను. శరత్ అన్న ఎక్కువ కూర్చో.
కూర్చుంటారా రే?
ఏ కూర్చో.
బాబు రేపు యావా తీయాలరా రే.
బండి దొరికింది కదరా, మళ్ళీ దేనికంటున్నావు?
రే, పూజ. మాకు ఏదో ఇప్పటికి మూడు సార్లు తిప్పినాము.
ఈ బండి దొరుకుడేమో కానీ మాకు ఇది అయిపోతుంది కదన్నా.
రిపేరింగ్కి నడుచుకుంటూ రావాలా, పూజకు నడుచుకుంటూ రావాలా?
అది వడ్లు రామ నొక్కుతుంది అంటే పాపం అంటుంది వడ్లు.
అటు సైడ్ ఒకరు పట్టుకొని ఇటు సైడ్ ఒకరు.
నువ్వు మంచిగా కూర్చున్నావు అక్క పైన.
అరే గొర్రె పిట్ట రావట్లేదు, దాన్ని చూసుకొని పోతున్నాం.
చూసుకో. ఆయన నొక్కుంటూ పోతుంది ఆడదాకా. బ్రేక్ కొట్టు. ఆడబెట్టి కాల్చేలు కడుక్కొని నడు లోపల.
పంతులు గారు కూడా వచ్చి
పంతులు గారు కూడా వచ్చారు.
ఇగో వర్షిత నువ్వే పూజ చెప్పి.
తెలుసు.
మరి లోపల మనం
ఓ వర్షిత బాబు పో.
ఆగన్నా నేను పట్టుకుంటా.
సెంటర్ స్టాండ్ లేదా?
ఉండదు.
పోయేటప్పుడు వీళ్ళిద్దరు వస్తారు పూజ అయిపోయినాక.
వాళ్ళిద్దరే చేస్తారు పూజ.
నేను ఆగా.
అబ్బా ఎందుకు సిగ్గైతుంది నీకు?
నువ్వేమమ్మా నువ్వు చీర కట్టుకుని రావాలి.
లాంగ్ నెక్స్ట్ ఇద్దరు కలిసి లాంగ్ డ్రైవా?
పూజ చేసు, పూజ.
అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు రూపాభ్యాం యా దేవీ సర్వమంగళం ద్రష్మి సదనంత దేవాతారాబలం చంద్రబలం దేవా విద్యాబలం దేవాః లక్ష్మీం పదేహే దేవస్వరామిః యత్ర యోగీశ్వరः కృష్ణమిత్రో పార్థోహముత్తరः దండ ఏషామృతస్యోహోజనార్దనः ఆపదమహాత్మానం ధాతారం సర్వసంపదః లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవీ నారాయణీ నమోస్తుతే. ఇట్లా కడదామా లేకపోతే పని చేయి తీ ఇది దాంట్లోది దీనికి కడదాం.
ఓ ఆడగదన్నా ఇలా.
ఇక్కడ కడదాం.
ప్రతిష్టదేవతాభ్యో నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నమః.
Second time
శ్రీమన్మహాగణాధిపతి దేవతాభ్యో నమః. ధూపమాగ్రాపయామి, ప్రత్యక్షదీపం దర్శయామి, సాధ్యం రక్తమైనాంఘేన మంగళపత్రాదీపం ప్రయచ్చయామి. దేవయా పరమాత్మనే త్రాహి మాం నరకద్ఘోరో దివ్యః జ్యోతిర్నమోऽस्तु ते. ధూపోయం ప్రతిజ్ఞతాం ధూపదీపాంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. అస్తి నారీ చ ప్రబోధినీం రండి పెళ్ళైంది మీకు నారీ
పోయిందా?
అస్తి నారీ చ ప్రబోధినీం శ్రియం దేవీముపక్వయేం శ్రీరాం దేవీం చూసదాం ఆస్మోస్తిరన్యభ్రాకారజ్వలంతీం. ఆం అస్య శ్రీ భగవాన్ విశ్వేశ్వరాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ. ఒకసారి ఇట్లా చుట్టూ తిప్పుకుంటారా, ఇట్లా చూపించు, ఇట్లా చూపించాలి, అలా చూపించుకుంటూ అట్లా. అత్త శ్రీ భగవాన్ విశ్వేశ్వరాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ కింద కొట్టు మృత్యుంజయాయ సర్వేశ్వరాయ. మెల్లగా కొట్టు గట్టిగా అట్లా రైట్. అటు అటు పెట్టు. కుంకుమ వేసే దాంట్లో కొద్దిగా. అస్త్రేభ్యో నమో నమః. అది స్టార్ట్ చేయండి. ఎవరు ఎవరు చెప్తారు?
వీడే
స్టార్ట్ చేయాలా?
పని చేయి. వెనకకు తీసుకో, అటువైపు వెనకకు తీసుకో, రోడ్డు మీద పెట్టుకో. టైర్ల కింద నిమ్మకాయలు పోతాయా?
పోతు
పోతాయి.
పోతాయి పోతాయి.
నీ వెయిట్ పోతాయా?
పరిస్థితి కూర్చో.
వెళ్ళేటప్పుడు కూర్చుంటారులే. ఏ ఇప్పుడు తొక్కని అన్న, వాడు ఒక్కని ఒక్కని అన్న పోయేటప్పుడు కూర్చు.
పోయేటప్పుడు పోయేటప్పుడు కూర్చోడు. ఆమె కూడా పోయేటప్పుడు కూర్చుంటుందంట.
ముందు
ఆగా బాబు
అక్కడ వరకు పోయిరా,
ఏడదాకా?
ముందర
పో.
ఇలా స్ట్రైట్ పోయి యూటర్న్ చేసుకొని వచ్చారా?
ఏంలా ఇవి?
మెల్లగా వనాల.
అయ్యో వెరీ గుడ్.
పో పో కవాసాకి
అదంతే రైడింగ్ బండి.
దా దా. రే మళ్ళీ దొక్కదురా నిమ్మకాయలు ఇట్రా.
పెట్టు. సరే, లాక్ చేసి రా. పక్కకని పెట్టు, లోపల పెట్టు.
లాక్ చేస్తా, నీ మీద కూడా మంత్రాలు వేస్తారు ఇప్పుడు. అవును కదా, ఈయనకి ఉన్న దిష్టి అన్నీ వెళ్ళిపోయే
అన్నీ పోతాయి,
దా
లెక్క కూడా మంత్రాలు వేయండి.
అన్నీ పోతాయి, అన్నీ పోతాయి.
ఎక్స్ట్రా పూజలు ఏమైనా ఉంటే చేసేయండి పంతులు గారు.
వేదామృద్ధేన వృతంబ్రి తస్మై బ్రహ్మచ్చ బ్రహ్మచ్చాయ కీర్తిం ప్రజాగృహ శతమానం భవతి శతాయుహం పురుషస్తదేవేంద్రియః ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు మనోవాంఛితా ఫలసిద్ధిరస్తు.
అయిపోయట్రా.
ద్విచక్రవాహన దోష పరిహార సిద్ధ్యర్థం శ్రీ మహాగణాధిపతి శ్రీ మహాగౌరి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం ఇదం అహం కరిష్యే. మంచిగా దండం పెట్టుకో. లోపలికి వస్తావా? ఆ లాక్ చేసుకొని రా.
మనోజవం మారుతుల్యవేదాం జితేంద్రియాం బుద్ధిమతాం వరిష్టాం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. హనుమానంజనా శుభో వాయుపుత్రో మహాబల రామేశ్వర పుండరీకాక్ష మహావిష్ణు.
సో మొత్తానికి అయితే మన పూజ అయితే సెకండ్ టైం కంప్లీట్ అయిపోయింది అనమాట. అంటే మళ్ళీ ఎందుకు పూజ చేయించినామంటే మేము బండి పోయింది కదా, దానికి మన దిష్టి గిష్టి కాకుంటే దరిద్రం అంతా పోవాలని చెప్పి మళ్ళీ చేయించినాము.
ఇక అంత దరిద్రం అంతా వెళ్ళిపోయేలెక్క, దిష్టి అంతా వెళ్ళిపోవాలి.
ఇప్పుడు
ఇప్పుడు నుంచైనా మంచిగా జరగాలన్నట్టు పూజ చేయించిండే.
ఇప్పుడు ఏమో అట్లా ముందు అయినట్టు పెట్టుకుంటా.
ఆయన ఇప్పటి నుంచి నువ్వైనా జాగ్రత్త పెట్టుకో, దానికి లాక్ వేస్తా ఉండు.
పట్టుకుంటా.
బండి మీద ఎక్కువ తిరిగి చదువు పక్క పెట్టకు, అంతేనా?
అంతే అంతే.
అంతే.
దీర్ఘాయుష్మాన్ భవ. బండి మీద ఎక్కువ తిరగకు, ఇక లైసెన్స్ ఇచ్చిండ్రు కదా అని ప్రతిదానికి వాడకు.
వెళ్ళే లైసెన్స్ ఉండదు దానికి,
బండి పోయి మళ్ళీ దొరికింది.
ఆ?
ఉమ్.
ఓ నీ అదృష్టం, నీ అదృష్టం పో.
అందుకే సెకండ్ టైం.
ఉమ్.
దానికి పునర్జన్మనే.
ఉమ్.
ఇప్పటికేం జాగ్రత్తగా కాపాడుకో. దాని మీద అనొద్దు కానీ ఈ బండి మీద ఎంతమందికి దిష్టి ఉంటుందో తెలుసా?
ఉమ్.
అవును.
ఎందుకంటే వెరైటీగా డిఫరెంట్గా ఉంది కదా, లేదు కదా,
మన హైదరాబాద్లోనే లేదు బండి.
ఒకటే పేజ్ ఉంది హైదరాబాద్లో.
అంతేనా?
ఉమ్.
మరి ఎట్లా ఇది లాకు ఎట్లా మరి దీన్ని గట్టిగా
ఉండదు
ఉంటుంది.
ఆహా లేబట్టడానికి ఉండదా?
ఇప్పుడు,
ఈజీగా ఉంటుందా? అల్గా ఉంటుందా?
లేలే చాలా బరువు ఉంటుంది
చాలా బరువు ఉంటుంది అది,
ఆ,
చూడండి.
చాలా బరువు ఉంటుంది.
ఇప్పుడు బైక్ లాగానే బరువు ఉంటుంది.
సేమ్ బైక్ బైక్ లెక్కనే.
అది చూస్తే ఆకారం చిన్నగా ఉంది.
ఉమ్. బైక్ ఇంజన్ అది, పెద్ద బైక్ ఇంజన్ అది.
ఆ, ఓహో బాగుంది, చాలా బాగుంది బండి.
ఉమ్.
సింపుల్. నేను ఫస్ట్ సైకిల్ అనుకున్నా.
ఆ సైకిల్ అది బండి అది.
ఆహా, లేలే నేను చూడలేదు సరిగ్గా, దూరం నుంచి చూస్తే సైకిల్ అనుకొని దగ్గరకు వచ్చే వరకు అది బైక్, గేర్లు అవన్నీ చూసిన తర్వాత చాలా బాగుంది బండి.
ఆ. ఆ. ఉమ్. ఉమ్. ఓకే.
అది ఎట్లా దానికి లైసెన్స్ ఏముండదు,
ఉహు.
ఉండదు. Off road bike,
ఎవరైనా నడపొచ్చు.
ఉమ్. కానీ రోడ్ మీద నడపొద్దు అది, మౌంటైన్స్ అవి ఉంటాయి కదా, దాని మీద నడపాలి ఎక్కువ.
ఆ. ఓ ఇది దానికి సంబంధించిందా?
ఆ.
off road bike
Right right. ఇప్పుడు ఇప్పుడు ఇది రోడ్డు మీద నడపొద్దు మరి.
Off road bike. ఉహు.
నడపచ్చు.
ఎట్- ఆ?
ఓకే
అంటే మన ఇంటి దగ్గర పైన ఆ,
నార్మల్గా ఇక
ఏరియాలో గల్లీ గల్లీ
బయట
అంతే.
గల్లీ గల్లీ కొట్టొచ్చు కానీ ఇక హైవేలు గివేలు అంటే పట్టుకుంటారు.
బయట హైవే హైవే పెట్టచ్చు. ఉమ్.
ఎంత ఇది ఎట్లా పెట్రోలా ఏంది?
Petrol
petrol
petrol.
petrol
ఎంత అదింది?
ఎనభై ఇస్తుంది మైలేజ్.
నలభై. ఆహా, ఆ, tank
tank three point eight litres
Three point eight litres.
three point eight అంటే ఫోర్ లీటర్స్ పర్వాలేదు.
దగ్గర
పోవచ్చు చిన్న చిన్నగా మెల్లగా దగ్గర దగ్గర చుట్టూ ఏరియాలలో వెళ్ళొచ్చు కానీ కొంచెం పెద్దోళ్ళు పెద్దోళ్ళు అయితే బెటర్.
చూసి వెళ్ళాలా? ఉమ్.
ఏమైనా పోతే పట్టుకోండి.
<laughs>
అరే జాగ్రత్త, మంచిగానే ఉంటుంది.
సరే వస్తాం.
జాగ్రత్తగా కాపాడుకో ఎప్పటికైనా.
Okay okay.
Right,
దా వస్తాము.
బయట పెట్టకు.
సో ఫ్రెండ్స్ మనమైతే బండి పూజ చేయించినాం బబ్బుకి.
చెప్పు జర.
అండ్ బబ్బుకి కూడా ఏ దిష్టి ఏ నరదిష్టి తగలొద్దని మనం పూజ కూడా చేయించినాము. ఇప్పటికైనా Babbu అరే మంచిగా జాగ్రత్త చూసుకోరా,
జాగ్రత్త పెట్టుకో, నువ్వు కూడా జాగ్రత్త ఉండు.
ఆ.
చెప్పురా, ప్రామిస్ చెయ్యురా.
ప్రామిస్ చేస్తున్నా ఇప్పటి నుంచి జర బండి మంచిగా చూసుకుంటా, మళ్ళీ ఓడగొట్టుకోను.
మెల్లగా నడుపు, మెల్లగా నడుపు ఫస్ట్ ఆఫ్ ఆల్.
చూసాం పరిస్థితి బట్టి ఎట్లా నడపాలి అట్లా నడుపుతా.
జాగ్రత్త నడుపు,
ఏ మెల్ల నడుతా అని చెప్పురా.
చూసినావా? కానీ మెల్లగా నడుపుతా అందుకే.
ఎదవా ఎదవ బావా వాడు చెప్తే వించావుడు.
ఇలా నడపాలిరా, ఓకేనా?
ఓకే మెల్లగా నడుపుతా.
సరే ఇప్పుడు ఇప్పుడు ఏంది ఇంటికేనా సీదా?
ఇంటికే ఇక
దావత్ రేపు దావత్.
వర్షితాన్ని తీసుకొని పో,
మీకు దాదు కావాలి కదా, మళ్ళీ కూడా
మాకు దావత్ ఇవ్వాలిరా భయ్. ఇప్పుడు ఇప్పుడు పూజ చేసి మళ్ళీ దావత్ వద్దు, మేము రేపు తీసుకుంటాం దావత్, రేపు తీసుకుంటాం.
మళ్ళీ ఇప్పుడు వద్దు కానీ రేపు రేపు వీళ్ళకి దావత్ ఇవ్వాలి మళ్ళా.
ఇప్పుడు వీళ్ళిద్దరు లాంగ్ డ్రైవ్కి వెళ్ళొస్తారనమాట.
ఓకే
ఓ నువ్వు చూసింటే
Babbu ఇంకా వాళ్ళ
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోద్ది.
చెల్లె
చెల్లె కాదు.
సరేరా, మేము తీసుకొని పో, మేము మా బండ్ల మీద వస్తాం మేము.
మేము వస్తాం, బాయ్.
బాయ్ రా.
సో
బండి దొరికింది, పూజ చేస్తున్నాడు, ఇక మమ్మల్ని పో అంటున్నాడు.
bye bye thank you so much అన్న.
మేము
కాకపోతే ఇక్కడ విచిత్రం ఏంటంటే పూజ చేయించుకున్న వారు పైసలు కట్టింది ఒకళ్ళు.
నీకన్నా ఎక్కువ నారా బాబు.
నా నా పైసలు శరదన పైసలు నడు ఒక బండి చీ బండి అంటారా తినిపిదా
అన్నకి
ఇది ఇది కూడా నేనేనా?
చెప్పనా చెప్పనా
జబర్దస్త్ అయిపోయింది బండి అయితే.
పోతాను లేదా
సైడ్కి పెట్టుకురా, సైడ్కి పెట్టు. మంచిగా చేసిండా అన్న పూజ?
ఇంకా ఏమంటారు, డిస్ట్రిక్ట్ గిస్ట్రిక్ట్ అయితే తీసాడు.
ఉంద ఉందంట నా బండి మీద డిష్.
ఫుల్ ఫుల్.
అవునా, బండి మీద ఫుల్ డిష్ ఉందంట.
ఉంటుందా?
చాలా మంది కళ్ళు ఇదే బండి మీద ఉన్నాయండి.
సో గైస్ చాలా మంది కళ్ళు ఈ బండి మీదనే ఉంటాయి, ఎందుకంటే ఈ బండి ఒకటే ఉంది. మూడు లక్షల యాభై వేలు బుల్లెట్ వస్తుంది అన్న. ఆ బుల్లెట్ ప్రైస్లో మనం ఈ బండి తీసుకున్నాం.
Three fifty
three fifty వస్తుంది బుల్లెట్, కానీ మనం ఈ బండి తీసుకున్నాం ఎందుకంటే ఈ ప్రేమ గురించి. కానీ వీడు ఏం చేస్తాడేమో తెలియదు.
ఆ ప్రేమ ఉంచుకొని కూడా ఉంచుకోడాడు.
కానీ ఇప్పుడు ఇగో అప్పుడు ఈ లాక్ ఉండే, ఈ లాక్ వేసుకుంటే మాత్రం బండి పోకపోతుండే. ఇప్పుడైనా వేసుకుంటే దీని తాళం ఏది
చాలా మంది ఇంట్లో ఇంట్లో.
ఏడుంది? ఇంట్లో పెట్టడానికి బండి తాళం ఉంటుందా రా?
అరే ఇప్పుడు బండి తీసిందా అన్న నేను పొద్దున్న నుంచి ఇప్పుడే తీసినా కదన్నా.
సో గైస్ మళ్ళీ ఎంతో ఖర్చు చేయించి మళ్ళీ బండి చేయించినాం.
సరే అన్న అంటే అయిపోతుంది కదరా.
సరే
ఇప్పుడు ఎట్లా ఎట్లా చూసుకుంటాడో ఎట్లా వాడతాడో మీరు చూడరు.
మీరు కాల్చుకొని నన్ను టెస్ట్ చేయనీకి అని చెప్పి తాళం కూడా నా దగ్గర నుంచి గుంజుకొని మీరు తీసుకోరు అనుకో
ఏం ఏం చేయమంటే మాకేం పని రా.
ఎవరు తీసుకోతారు? మాకేం అవసరం రా భయ్,
చేస్తారు మీరు.
నువ్వు జాగ్రత్త పెట్టుకుంటే చాలురా, అట్లా మేము చేయకుండా చూసుకో మరి.
నువ్వు చూసుకోవాలా. సో ఫైనల్లీ చూసిరా గైస్. సో మీరు కూడా మొక్కురు ఇప్పుడు బండి బాగుండాలని, అట్లనే వీళ్ళందరికీ మొగుళ్ళు రావాలని చెప్పి మొక్కరు.
నాన్న.